ఈ దేశ సంపద దోస్తుంటే బీజేపీకి అనుకూలంగా ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా కాకపోతే బీజేపీ బిఆర్ఎస్ చీకటి ఒప్పందంలో కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కొట్లాడకపోతే ఈ జేపీసీ విషయంలో బిఆర్ఎస్ విధానం ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి ఇవాళ ఆ సన్నాసులు మోడీని అమిత్ షా గారిని మెప్పించడానికి అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కున్న రాజీవ్ గాంధీ పేరు తీసేస్తామంటారు సచివాలయం ఉన్న విగ్రహాన్ని తొలగిస్తామంటారు నేను అడుగుతున్నా మీ తాతలు ముత్తాతలు నీ మొత్తం చాటి వచ్చినా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని కూడా ముట్టుకోలేరు నల్లొక్కసారి నేను చెప్పదలుచుకున్నా రాజీవ్ గాంధీ విగ్రహం చేస్తే మీ ఈపు చింతపండు రాకపోతే నేను ఆశామాసిగా అల్లా తప్పగా అక్కడ ఎవరో ఆ విగ్రహం పెడుతున్నారని మీరు అనుకుంటూనేమో మేమే పెట్టినాం ఒక పక్కన అమరవై స్థూపం ఇంకొక పక్కన తెలంగాణ గాంధీ విగ్రహం లక్షలాది మంది స్వతంత్రం కోసం ఈ దేశ సంపదను కాపాడే ప్రతి యువతకు ఆదర్శంగా ఉండే వ్యక్తి రాజీవ్ గాంధీ అందుకే వారి విగ్రహాన్ని అక్కడ పెట్టుకున్నాం నక్లెస్ రోడ్డు మీదకి వచ్చే లక్షలాది మంది రాజీవ్ గాంధీ గారిని చూసి వారి విగ్రహాన్ని చూసి స్ఫూర్తి పొందాలి వారి విధానాలు తెలంగాణ రాష్ట్రానికి స్ఫూర్తి ఇవ్వాలి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదం వైపు నడపాలి అన్నది మా ఆలోచన అటు పక్కన అంబేద్కర్ విగ్రహం ఇటు పక్కన ఇందిరాగాంధీ గారి విగ్రహం ఇంకొక పక్కన పివి నరసింహారావు గారి విగ్రహం లేని విగ్రహం వల్ల రాజీవ్ గాంధీ అందుకే ఈ లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచనలో భాగంగా మా ప్రభుత్వం రాజీవ్ గాంధీ గారు విగ్రహం పెట్టినాం ఎవరు తొలగిస్తారో రావాలి తారీఖు చెప్పాలి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా అదే విధంగా పదేళ్ల తర్వాత ఒకేళ్ళు మూడినాక ప్రజలు ఉండగొట్టి దంచినాక ఈ సన్నాసులకు తెలంగాణ తల్లి గుర్తు వచ్చింది తెలంగాణ తల్లి వెళ్తే బాగుంటుంది మనకేమో ప్రజలకేమో తెలంగాణ తల్లి ఆయన ఆయననేమో మా అయ్య అయితే మా అయ్య విగ్రహం పెట్టుకుందాం అనుకున్నాం రాజీవ్ గాంధీ విగ్రహం ఎంత పెట్టారు అందుకే తెలంగాణ తల్లి అంటే సోనియమ్మ కనిపించే తెలంగాణ తల్లి ఆమె జన్మదినం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటన డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో చిదంబరం గారు ప్రకటన చేసింది అక్కడ ఇక్కడే కాదు ఈ రాష్ట్ర పరిపాలన అందిస్తున్న సచివాలయం లోపట బయట ఎక్కడే కాదు సచివాలయం లోపట డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం ఈ సన్నాజులు ఈ సన్నాజులు పదేళ్ళ అధికారంలో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలే పది నెలల లోపలనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టి ఆ తెలంగాణ తల్లికి నిజమైన వారసులమని నిరూపించుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ మనం రైతు రుణమాఫీ చేస్తే రైతులను రెచ్చగొట్టాలని వాళ్ళ కార్యకర్తలు రైతుల ముసుగులో ధర్నాలు చేస్తారు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా ఏ రైతుకు రుణం రాకపోయినా రుణమాఫీ కాకపోయినా ఏ రైతుకి ఏ సమస్య ఉన్నా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కౌంటర్ వేసి కూసబెట్టి మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పిన ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్నా ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పిన ఇలాంటి శ్రీనివాస రెడ్డి గారు ఇంకా పన్నెండు వేలు మల్లగడతామన్నాడని భట్టి గారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లు మేము ఇచ్చినామన్నారని అన్ని తప్పుడు రాతలు కారు కూతలు అందుకే రైతులకు నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా రోడ్ ఎక్కాలెందుకు ధర్నా చేయాలెందుకు మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది ఆరు నెలల లోపల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని ఆగస్టు లోపల చేస్తామని మాటించిన మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించడం బ్యాంకులలో నగదు అందుబాటులో పెట్టినాం మిగతా కూడా మాఫీ చేస్తామన్నాం ఈ సన్నాసిలను నమ్ముకొని రోడ్ల మీద పెరుగుతే ఆయాసమే వస్తుంది మీకు ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి వ్యవసాయ శాఖ అధికారులను కలవండి ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం ఈ ప్రభుత్వం మీ సమస్యను పరిష్కరించడానికి ఉన్నది ఈ ప్రభుత్వం ప్రజా పాలనది ప్రజలకు అందుబాటులో ఉన్నాం పొత్తులు లేస్తే వేలాది మందిని మేము అందరం కలుస్తున్నాం నేను అడుగుతున్న ఇయాల తెలంగాణ సమాజాన్ని ఏనాడైనా ఆరు నెలలకు ఒక్కసారైనా కేసీఆర్ ముఖం చూసినారా ఫామ్ హౌస్ లో పేర్లు వాడుకునే ఇవాళ రోజుకు పద్దెనిమిది గంటలు నేను మా మంత్రులు గ్రామాలు తిరుగుతూనే ఉన్నాం కదా వచ్చిన కలుస్తూనే ఉన్నాం కదా మీ సమస్యలు వింటూనే ఉన్నాం కదా మీ సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నాం కదా మీరు ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది నిరసన తెలిపాల్సిన అవసరం ఏముంది ప్రజా ప్రభుత్వం వినప్పుడు ప్రభుత్వం మీ మాట ఏం జరుగుతుందో కనుక్కోనప్పుడు మీరు నిరసన తెలిపచ్చు ధర్నా చేయొచ్చు రాష్ట్ర రోకో చేయొచ్చు ప్రభుత్వమే మీ దగ్గర ఉండి ప్రభుత్వం వింటున్నప్పుడు ప్రజా పాలన జరుగుతున్నప్పుడు ప్రజాభవన్లో ప్రజల సమస్యల్ని వారంలో రెండు రోజులు మా అధికారులు మా చిన్నారెడ్డి గారు తీసుకుంటున్నప్పుడు మీకెందుకు కష్టం రైతులారా నేను చెప్తున్నా అందుకే పదేళ్లు మిమ్మల్ని దోస్కతిన కాకు లేక లేక మీ రక్త మాంసాలను పీల్చి పిప్పి చేసిన ఈ సన్నాసులు మళ్ళీ ముసుగులో దొంగలు ముసిగేసుకొని ఇవాళ మళ్ళా మీ దగ్గరకు వచ్చి మబ్బ పెట్టాలని చూస్తున్నారు ఈ దోపిడీ దొంగలే కదా ఈ పదేళ్ళు మిమ్మల్ని దోసుకున్నది ఈ కేసీఆర్ ఈ హరీష్ రావు ఈ రామారావే కదా మిమ్మల్ని కొల్లగొట్టింది ఆ కొల్లగొట్టిన సన్నాసులను ఆరు నెలల కింద మీరే కదా బొంద పెట్టింది మరి ఆ బొంద పెట్టినోళ్లను మళ్ళా గ్రామాలకు ఎట్లా రాణిస్తున్నారు మీరు ఒక్కసారి ఆలోచన చేయమని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా మాయే చెయ్యాలని మిమ్మల్ని మోసం చెయ్యాలన్నదే వాళ్ళ ఆలోచన పది నెలల్లో వాళ్ళు ఇచ్చింది ఎంత పది నెలల్లో మేము ఇచ్చింది ఎంత అమరవీరులో స్వీపర్ దగ్గర చర్చ చేతం రాని రాజీనామా చేయాల్సి వస్తుందని తాజసెట్ లెక్క పెరిగిండు గాని ఆయన పారిపోయి కొత్త మాటలు చెప్తున్నారు అందుకే సిద్దిపేటలో మా మైనంపల్లి పోయిండు రా మాట్లాడడం ఏందో సూతమని అటు ఎంకల్లో కూడా ఓలే ఇక నెక్స్ట్ మళ్ళీ జగ్గన్న ఉన్నారు జగ్గన్న వస్తే తొందరలే నేను జగన్ జగన్న వాళ్ళు ఏంటంటే అబద్ధాలన్నీ సోషల్ మీడియాలో పెడతారంట గట్లనే నరేంద్ర మోడీ గారు వాట్సాప్ యూనివర్సిటీలో పెట్టింది నాలుగు వందలు అన్నాడు నేను ఆయన చెప్పిన రెండు వందల నలభై అవునా ఒక్క సీట్ ఆయన ఎక్కువ వచ్చిందా సరిగ్గా దంతే వచ్చింది రెండో చెప్పిన పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినప్పుడు శాతం అయితే మనగాను అయితే ఒక సీటు గెలువురా అబ్బాయని అన్నానా సెవెల్లే గారు నేను అన్నాడు బిఆర్ఎస్ కొత్త సీటు కూడా పార్లమెంట్ దక్కని అని ఆ మాట మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏడు డిపాజిట్ డిపాజిట్లు పోగొట్టారు పదిహేను ఇట్లలో మూడో స్థానానికి నెట్టారు ఇది కాంగ్రెస్ శక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శక్తి అందుకే ఈ రోజు మీకు వచ్చేసారి ఆ ముప్పై తొమ్మిదిలో తొమ్మిది కూడా మిగిలవని చెప్పి సన్యాసులకు చెప్పదలుచుకున్నా పదేళ్ళు ఎలగబెట్టినని పదేళ్ళు తెలంగాణ తలగబెట్టినోడు పది నెలలు కాకముందే ఈ ప్రభుత్వం మీద పది ఏడుస్తున్నాడు అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాలలో ప్రజలకు వివరించాల్సిందిగా కోరుతున్నా ఏది ఏమైనా ఇప్పటి వరకు ఇన్ని గంటలు ఇక్కడ ఉండి ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు ఈడీ కార్యాలయం నిరసన ధర్నాలో పాల్గొని దేశంలో జరుగుతున్న ప్రధాని అదాని దోపిడీని అడ్డుకోవడానికి వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అక్కడ ప్రధాని అయినా బీజేపీ అయినా ఇక్కడ బీఆర్ఎస్ అయిన దోపిడీకి వ్యతిరేకంగా మనం కొట్లాడం కార్యకర్తలు అందరూ అప్రమత్తంగా ఉండాలి మేమందరం అందుబాటులో ఉంటాం మన అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ కుటుంబం మీ అందరికి అండగా నిలబడి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా